అయినా అతని జాడ పసిగట్టలేకపోతున్నారు.
గంగూభాయ్ చేతిలో ఖలీద్ ముఠా ఒక్కొక్కరుగా అంతమవుతున్నారు. హైదరాబాద్ లో ఖలీద్ తన ఉనికి కోల్పోతున్నాడు.
ఏ క్షణంలోనైనా తన ఆటకి చెక్ చెప్పవచ్చని ఖలీద్ కి అర్థమైంది.
గంగూబాయ్ విషయంలో మీడియాకు ముఖం చాటేస్తున్న పోలీసులు.
సార్, మాకు 2 నెలలు లీవ్ కావాలి సార్.
ఏ
డ్యూటీకి వెళ్ళాలంటే ఆడెప్పుడు చంపేస్తాడో భయంగా ఉంది సార్.
ఎందుకు భయం?
అంటే మీకు డిఐజీ గారికి సెక్యూరిటీగా మేమున్నాం సార్, మాకెవరున్నారు సార్?
హాయ్.
హాయ్.
ఈరోజు నీ పుట్టినరోజు అంట కదా, హ్యాపీ బర్త్డే.
ఇంత నీరసంగా ఇంత చండాలంగా హ్యాపీ బర్త్డే ఎవరు చెప్పరు.
అదేంటి?
దాంట్లో ఒక ఫీలు లేదు, ఒక్క పాడు లేదు. నువ్వు చెప్తుంటే నేను ఎందుకు పుట్టానయ్యా దేవుడా అని అనిపిస్తుంది. నవ్వావా? ఇంకేంటి?
నిద్ర పట్టట్లా.
ఏ?
ఏం పిచ్చి పిచ్చిగా ఉంది.
అదే ఎందుకా పిచ్చి అని. అరే హలో, ఏంటిది? నేనేం చేశానండి?
చెప్పవే, ఎక్కడ వాడు? చెప్పు.
ఎవడ్రా నా కూతుర్ని అరెస్ట్ చేసింది? ఏం తప్పు చేసిందని అరెస్ట్ చేశారు దాన్ని?
నా కాలు ఎందుకు పట్టుకుంటారు? వదలండి, వదలండి.
పట్నాయక్, పట్నాయక్, ఎక్కడ నా కూతురు? ఏ పట్నాయక్!
ఏంటి అరుస్తున్నావు?
నా కూతురు ఎక్కడ?
ఇంట్రాగేట్ చేస్తున్నావు.
ఏం చేసిందని ఇంట్రోగేట్ చేస్తున్నారు? అసలు అది చేసిన తప్పేంటి? అసలు ఎఫ్ఐఆర్ లో ఏం రాశారో నాకు ఇప్పుడే తెలియాలి. ఏయ్, ఎఫ్ఐఆర్ తీ, తీ. ఏం రాశారు చూపి. ఏంటి లేదా ఎఫ్ఐఆర్? లేదో మీడియా ముందే ఒక్కొక్కడికి తాట తీస్తా. ఏ గంగారావుని పట్టుకోలేక నా కూతుర్ని పట్టుకొస్తారా చేతగాని దద్దమ్మల్లారా?
చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఏ నువ్వు ఎక్కువ చేసావు కాబట్టే నేను ఎక్కువ మాట్లాడుతున్నాను. అసలు నా కూతురు లోపల ఉందా? చంపేశారా?
మీడియాని బయటికి పంపించేయండి.
ఏంట్రా పంపించేది? ఏంట్రా పంపించేది? ఏంటి? ముందు నా కూతుర్ని చూపించు, నా కూతుర్ని చూపించు. పవిత్ర, పవిత్ర, పవిత్ర. రేయ్, ఇప్పుడు చెబుతున్నా, ఇది గంగారాం గాడి పెళ్ళం. గంగారాం గాడి పెళ్ళాన్ని కొట్టడానికి మీకెన్ని గుండెలరా? దాన్ని కొట్టి నువ్వా? నువ్వా? దాన్ని ఎవడు కొట్టాడో నాకు లిస్ట్ కావాలి. అసలు ఒక్కడిని ఒక్కడిని కూడా వదలను నేను.
రేపు సాయంత్రం డ్యూటీ దిక్కూడదు.
బాయ్, వీడి కమిషనర్ ఆఫీస్ నుంచి బయటికి రావట్లేదు. లోపలికి వెళ్ళాలంటే ఫుల్ సెక్యూరిటీ బాయ్. కన్ను తీసుకుని లోపలికి వెళ్ళడం చాలా కష్టం.
ఏ డబ్బా వాళ్ళ తెలుసా నీకు?
అమ్మా డబ్బా వాలా. అమ్మా డబ్బా వాలా.
ఇప్పుడు మనోడిని లోపలికి పంపించు.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఏసీపీ గారిని కలవాలి.
రైట్ తిరిగి పైకి వెళ్ళండి.
Thank you sir, thank you.
Okay.
ఎరా బిర్యానీ తీసుకురా, తెచ్చావా?
తెచ్చాను సార్.
ఏసీపీ గారిని కలవాలి.
ఇప్పుడు లంచ్ టైం కుదరదు, తర్వాత రా.
సార్ మీ క్యారేజీ కింద ఉంది, ఇది సార్కి ఇచ్చేయండి.
సార్, బయట ఆవిడ గంగారం గురించి మీతో ఏదో చెప్పాలంటున్నాడు సార్.
లోపల రా. చెప్పు.
నిన్న గంగారంని కలిశాను సార్. ఒక మాట చెప్పారు. లంచ్ టైంలో మీ ఆఫీస్కి వెళ్ళి లంచ్ బాక్స్లో గన్ తీసి మిమ్మల్ని కాల్ చేయమన్నారు.
ఏంటి?
సారీరా, ఇదంతా నా వల్లే జరిగింది.
నేను సారీ చెప్పమన్నప్పుడు చెప్పు, ఇప్పుడు అనవసరంగా చెప్తున్నా.
ఎవరు మీరు? వదలండి.
నువ్వు నాకు హెల్ప్ చేయాలి. నువ్వు నా భార్య అన్న విషయం గంగారాముకు చెప్పాలి. వాడు నన్ను చంపాలని తిరుగుతున్నాడు. ఈ విషయం తెలిస్తే కనీసం పవిత్ర కోసమైనా ఆగుతాడు. మెటీరియలిస్టిక్గా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? It's okay అనుకో. నా ప్రాణం మీదకి వచ్చింది కాబట్టి అడుగుతున్నాను.
హలో
గంగా, నీకో విషయం చెప్పడం మర్చిపోయాను. మీ డిఐజీ భరత్ నందనే నా హస్బెండ్, నీ పవిత్రకి తండ్రి. ఇప్పుడే కలిశాను, ఆయన దగ్గరే ఉన్నాను. మా రిలేషన్షిప్ గురించి నీతో చెప్పమన్నాడు, చెప్పాను. ఇప్పుడేం చేస్తావు? ఏంటి ఆలోచిస్తున్నావు? రేయ్ రేయ్, అలా ఆలోచించకురా. వీడొచ్చి బ్రతిమలాడినా, నేను వచ్చి బ్రతిమలాడినా, ఆఖరికి నా కూతురు వచ్చి బ్రతిమలాడినా నీ డెసిషన్ మార్చుకోకు. ఏసై వీడిని, వీడిని ఏసై. వీడు నిన్ను ఇప్పుడు మోసం చేశాడు, కానీ నన్ను ఎప్పుడో మోసం చేశాడు. తనకు పెళ్ళైనా పెళ్లి కాలేదని చెప్పాడు. నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి దొంగ తాళి కట్టాడు. నాకు కూతురు పుట్టగానే నాడు రోడ్లో మమ్మల్ని వదిలేశాడు.
అరచి గోల పెడితే బ్రోతల్ కేసులో అరెస్ట్ చేశాడు రా. వదలకు రా గంగా, వదలకు.
Sir, this is Gangaram. మనం కలిసి మాట్లాడుకోవాలి.
Do you think I'm a fool? I can't meet you. I know you will kill me.
మీ భార్యను మీరు చంపుకున్నారు, అది మీ పర్సనల్ ప్రాబ్లం. గంగారాంగా నాకు మీ మీద కోపం ఉండేది, కానీ నేను ఇప్పుడు Gangubai. I need your help. నేను ఇప్పుడు చేసిన సింప్లీ బిజినెస్ కాల్. నేను ఖలీద్ ప్లేస్లోకి వెళ్ళాలి. నాకు మీ సపోర్ట్ కావాలి. ఎందుకంటే మీరు మీ భార్యను చంపుతున్నప్పుడు తీసిన వీడియో టేప్ నా దగ్గర ఉంది. నేనేదో మిమ్మల్ని మిస్లీడ్ చేయడానికి అబద్ధం ఆడుతున్నాను అనుకోవద్దు. ఇవాళ మీరు రాకపోతే రేపు టీవీలో చూడొచ్చు.
No, this is the right opportunity. Now listen to me. నువ్వు వెళ్ళి వాడిని కలు. డిపార్ట్మెంట్ ఎవరిని తీసుకెళ్ళొద్దు. మా కుర్రాళ్ళ నలుగురిని తీసుకెళ్ళు. వాడిని చంపి గుడ్ న్యూస్ చెప్పు నాకు. ఓకే.
క్లియర్.
ముందుగా మీకు విషయం క్లారిఫై చేద్దాం అనుకుంటున్నాను. మీరు అనుకుంటున్నట్టు మీ వెనకాల ఉంది ఖలీద్ మనుషులు కాదు, నా మనుషులు. గండిటి రండి సార్, రండి, పర్లేదు. మిమ్మల్ని చంపాలనుకుంటే ఇప్పుడే చంపగలను సార్. అఫ్కోర్స్ మీరు నన్ను మోసం చేశారు, but I can understand it's the part of the game. I really want to become another Khalid. వాడిని చంపాలి, నేను వాడి ప్లేస్లోకి వెళ్ళాలి. ఒకవేళ నేను వాడి ప్లేస్లోకి వెళ్ళినా మీలాంటి పోలీస్ సపోర్ట్ లేకుండా I can't run the mafia.
మీరు నాకు హెల్ప్ చేస్తే అక్కడికి వెళ్ళి వాడిని చంపేస్తాను. Then we will run the show. ఒకవేళ నేను పోతే మీ ఇద్దరికి ఎలానో ఫ్రెండ్షిప్ ఉంది, మిగతావన్నీ యాజ్ it ఈస్గా రన్ అవుతాయి. మీరు ఒకసారి ఆలోచించండి sir. This is just a business deal. నేను మధ్యలో ఉన్నాను సార్, వెనక్కి పరిగెత్తలేను. నేను వాడి ప్లేస్లోకి వెళ్ళి కూర్చోవాలి, లేదంటే నేను పోవాలి. ఆలోచించండి సార్.
హాయ్ <laughs> గంగారాం ఇక లేడు, స్పాట్ నుంచే మాట్లాడుతున్నాడు. క్యా ఖబర్ దియా సాబ్, లవ్ you, party కరేంగే. <laughs> నైట్ ఫ్లైట్ కి బయలుదేరి వచ్చేయండి. వస్తాను, తప్పకుండా వస్తాను. సరే, ఎవరిని పంపిస్తున్నావు ఎయిర్పోర్ట్కి? డేవిడ్ వస్తాడు. డేవిడ్? డేవిడ్ ఎవరు? నేను గుర్తుపడతానా? రెడ్ టీ షర్ట్ లో వస్తాడు. వాడికి మీరు తెలుసు, మీరు వచ్చేయండి. వస్తాను. నువ్వు ఎలా చూసుకుంటావో తెలీదు. నెక్స్ట్ 10 days నీతోనే. Okay, happy? David, red T shirt, ఈ క్లూ చాలా నీకు?
Thank you so much sir. Me support లేకుండా ఏ ముహూర్తాన ట్రాప్ గురించి చెప్పారో కానీ అది మైండ్లో ఉండిపోయింది. దాన్ని నమ్ముకునే బతుకుతున్నాను. ఒక మనిషిని మోసం చేస్తే ఆ పెయిన్ ఏంటో తెలియాలని కాల్చాను సార్. గణేష్, కొచ్చి నుండి మలేషియాకు టికెట్ బుక్ చేయి.
సరే బాయ్.
డేవిడ్, గంట.